హాయ్ అండి, నా పేరు డాక్టర్ సుధా. నేను ఏఆర్ కిడ్నీ అండ్ I హాస్పిటల్లో ophthalmologist గా వర్క్ చేస్తున్నాను. Some patients will encounter sudden loss of vision. ఆ సడన్ లాస్ ఆఫ్ విజన్ కి కారణాలు ఏంటి, అవి మళ్ళీ రెక్టిఫై అవ్వచ్చా అనేది చాలా మంది అడుగుతూ ఉంటారు. ఈ సడన్ లాస్ ఆఫ్ విజన్ రావాలంటే you need to have some diabetic retinopathy కానీ, హైపర్టెన్సివ్ రెటినోపతి ఉన్న వాళ్ళల్లో ఏంటంటే రెటినల్ డిటాచ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. లేదంటే వాస్కులర్ అక్లూషన్స్, సిఆర్విఓ, బిఆర్విఓ అంటే సెంట్రల్ రెటినల్ వెయిన్ అక్లూషన్, ఒక వెజల్ అక్లూడ్ అవడం వల్ల కానీ, బ్లీడింగ్ అవడం వల్ల కానీ, మాక్యులర్ ఏరియాలో మనకి బ్లీడింగ్ అవడం వల్ల కానీ మనకి సడన్ గా చూపు తగ్గే అవకాశం ఉంటుంది. ఎలా అంటే రాత్రి పడుకునే ముందు నార్మల్ గా ఉంటారు, suddenly when they wake up, they have a curtain in front of the eye. అలా అది కామన్ గా ప్రెజెంటేషన్ అలా ఉంటుంది. సో వాళ్ళు మాత్రం they have to rush to an ophthalmologist and they have to get the treatment. మన హార్ట్ అటాక్ కి మనం ఎంత టైం ఇంపార్టెంటో, in these cases the time is also very important, mainly in CRVO or retinal detachment involving the macula. వాళ్ళలో they need to go for ophthalmology consultation and they get the treatment done as early as possible. Some vascular diseases, mainly ఈ వాస్కులర్ అక్లూషన్స్ వల్లే సడన్ లాస్ ఆఫ్ విజన్ అనేది ఉంటుంది. And cricket ball injuries and trauma cases also, they should be very, very cautious and they may land up with sudden loss of vision also. So you need to be cautious whenever. And one more thing is, we have to always ఎప్పుడైనా ఒక I close చేసి అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. ఒక ఐకి ఇంకొక ఐకి డిఫరెన్స్ ఉన్నప్పుడు కూడా, విజన్ లాస్ ఉన్నప్పుడు కూడా మనకు తెలియదు బోత్ ఐస్ తో చూసినప్పుడు. సో అప్పుడప్పుడు డయాబెటిక్ రెటినోపతి ఉన్న వాళ్ళు, హైపర్టెన్సివ్ రెటినోపతి ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు they have to close one eye and check with other eye. So this is one of the important precaution. And so sudden loss of vision can happen and this is very urgent and it is an ophthalmic emergency.